మన జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారు మొదటి సభ్యత్వ నమోదు చేసి ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు దేశమంతా అన్ని రాష్ట్రాలలో, అన్ని జిల్లాలలో, అన్ని ఊర్లలో, అన్ని గ్రామాల్లో జరపబడుతూ ఉంది. ప్రతిష్టాత్మకంగా మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకు ప్రతిష్టాత్మకం అంటున్నానంటే, భారతీయ జనతా పార్టీ ఆషామాషా పార్టీ కాదు. ఏదో ఒక రాష్ట్రంలోనో రెండు రాష్ట్రాల్లో ఉండే పార్టీ కాదు. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో బలమైన పార్టీ, అత్యధికంగా ప్రాథమిక సభ్యులు ఉన్నటువంటి అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశంలోనే పెద్ద పార్టీ కాదు, ప్రపంచంలోనే పెద్ద పార్టీ. గతంలో మనం చేసిన సభ్యత్వాలు అన్నీ కలుపుకుంటే పదకొండు కోట్ల మంది సభ్యులున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇంతింతై వటుడి ఇంతై అని పార్టీ రోజు రోజుకు పెరుగుతూ ఇంకా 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 సభ్యులను తీసుకుంటూ ముందుకెళ్తా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మళ్ళీ ఒకసారి ప్రాథమిక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాం. ఈరోజు పొద్దున్నుంచి కూడా కర్నూలులో ఒక సమావేశం, రెండు నియోజకవర్గాలకు సంబంధించి, కర్నూలు కోడుమూరు నియోజకవర్గాలకు సంబంధించి, అలాగే ఎమ్మిగనూరులో ఒక సమావేశం, ఎమ్మిగనూరు మంత్రాలయం నియోజకవర్గాలకు సంబంధించి, అలాగే సాయంకాలం పత్తికొండలో ఒక సమావేశం, పత్తికొండ ఆలూరు నియోజకవర్గాలకు సంబంధించి నేను మూడు సమావేశాలు పూర్తి చేసుకొని పార్టీ పెద్దలందరూ కూడా ఈరోజు ADONI నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలని, సభ్యత్వ నమోదును పరిశీలించడానికి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యమైనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలతో రాబోయే పది రోజుల పాటు సభ్యత్వాన్ని మూడు విడతలుగా చేస్తా ఉన్నాం. మొదటి విడత రాబోయే పది రోజుల్లో, పదకొండు రోజుల్లో పూర్తవుతుంది. కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ సభ్యత్వాన్ని ఒక పది రోజులు చేస్తాం, మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఇంకోసారి చేస్తాం. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ADONIలో చేపట్టాలని, ADONI నియోజకవర్గంలో సుమారుగా ఒక లక్ష మందిని భారతీయ జనతా పార్టీ సభ్యులుగా చేర్చుకోవాలని లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ లక్ష్యాన్ని వందకు వంద శాతం చేరుతాం. ప్రజలకందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి దగ్గరగా ఉన్నవాళ్ళు, అవినీతి లేనటువంటి రాజకీయాలు చూడాలనుకున్న వాళ్ళు, వంశపారంపర్య రాజకీయాలు కాకుండా నాన్న ఎమ్మెల్యే, కొడుకు ఎమ్మెల్యే, మనవడు ఎమ్మెల్యే, ఇటువంటి రాజకీయాలు కాకుండా వారసత్వ రాజకీయాలకు దూరంగా రాజకీయాలు చేయాలనుకుంటున్న వాళ్ళు, అలాగే స్వచ్ఛమైన పరిపాలన, పారదర్శకమైనటువంటి పరిపాలన, భారతీయ జనతా పార్టీ పరిపాలన నచ్చిన వాళ్ళందరూ కూడా దయచేసి భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యులుగా, ప్రాథమిక సభ్యులుగా చేరాలని మీ అందరి ద్వారా నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. చాలామంది అంటారు సభ్యత్వం వచ్చి తీసుకుంటారా అని. అవసరం లేదు. మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కేవలం ఒక ఫోన్ నెంబర్తో double eight double zero double zero twenty twenty four ఇది నెంబరు. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను, చివరిలో రెండు వేల ఇరవై నాలుగు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. దానికి ముందు ఎనభై ఎనిమిది నాలుగు సున్నాలు ఈ రెండు వేల ఇరవై నాలుగు అనే ఒక నెంబర్ని మీరు మిస్డ్ కాల్ ఇస్తే చాలు, మీకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్లో ఓపెన్ చేస్తే దాంట్లో మీ డీటెయిల్స్ అని, మీ పేరు, ఊరు, మీరు ఏ ఏ ఏ రకమైనటువంటి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, ఏం చేస్తుంటారు, ఇవన్నీ డీటెయిల్స్ దాంట్లో నింపి దాన్ని అప్లై చేస్తే చాలు. కేవలం ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషంలో మీకు రసీదు వస్తుంది. అదేవిధంగా మీకు మెంబర్షిప్ కార్డు డిజిటల్లో వస్తుంది. చాలామంది అనుకుంటారు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవాలంటే ఏదైనా ఫీజు కట్టాల్సి ఉందానని. అట్లాంటిది ఏమీ లేదు. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతానికి కట్టుబడిన ఎవరైనా సరే ఉచితంగా ఎటువంటి ఫీజు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎవరికి చెల్లించాల్సిన అవసరం లేకుండా ఈ సభ్యత్వాన్ని పొందే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో బలోపేతం చేసే దిశగా గతంలో ఆంధ్రప్రదేశ్లో మాకు ముప్పై ఏడు లక్షల మంది సభ్యులున్నారు, ప్రాథమిక సభ్యులు. దాన్ని కనీసం ఐదు రెట్లు పెంచుకొని భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో బలమైన రాజకీయ శక్తిగా రూపుదిద్దే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ సభ్యత్వ నమోదుని ప్రతిష్టాత్మకంగా చేపట్టాం.
రాబోయేటువంటి అన్ని కార్యక్రమాలని కూడా, రాబోయే అన్ని ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీని ఒక బలమైన శక్తిగా రూపొందించి ప్రజలు అనుకున్నటువంటి, ప్రజలు కోరుకుంటున్నటువంటి, ప్రజలు సంతోషపడేటువంటి పాలనని భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వంతో కలిసి, మిగిలిన పార్టీలతో కలిసి ప్రజలకు సేవ చేయాలనే బలమైన లక్ష్యంతో ఈరోజు ఈ సభ్యత్వ నమోదు చేస్తా ఉన్నాం. నేను ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఈ రోజు నుంచి పది రోజుల లోపల ఇక్కడ ఉన్నటువంటి వందలాది మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీ దగ్గరికి వస్తారు. వీధుల్లో తిరుగుతాం, ఇంటింటికి వెళ్తాం, గ్రామాలకు వెళ్తాం, ప్రతి ఒక్కరికి కొన్ని కూడా సభ్యులు కండని అభ్యర్థిస్తాం. కార్యకర్తలు రాలేకపోతే కూడా, అన్ని చోట్లకి చేరలేకపోతే కూడా ప్రజలే దయచేసి ఒక చిన్న మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా, లేదా నరేంద్ర మోదీకి సంబంధించినటువంటి ఒక యాప్ ఉంది, నమో యాప్ అంటారు దాన్ని, ఆ నమో యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా కూడా మీరు సభ్యత్వ నమోదు చేయవచ్చని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా. కార్యకర్తలకందరికీ, నాయకులకందరికీ చెప్తా ఉన్నా, మనం కేవలం సభ్యులైతే సరిపోదు. వంద మంది సభ్యులను మీరు చేర్చితే మీకు క్రియాశీలక సభ్యత్వం వస్తుంది. అప్పుడు మీరు పార్టీలో ఏ పదవికైనా అర్హులు అవుతారు. కేవలం మనం మాత్రమే చేసి చాలామంది అనుకుంటారు, మనం మాత్రమే సభ్యులుగా చేరి ప్రశాంతంగా ఉంటే నాకు ఆ పదవి ఇవ్వండి, ఈ పదవి ఇవ్వండి, నాకు ఆ హోదా ఇవ్వండి, ఈ హోదా ఇవ్వండి అంటే భారతీయ జనతా పార్టీలో ఒప్పుకోరు. మీరు ఒకసారి గుర్తెచ్చుకోవాలి, నేను గుర్తు చేస్తున్నాను మీ అందరికి కూడా. గతంలో కరెక్ట్గా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల కిందట సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసినప్పుడు నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మీకు అందరికీ గుర్తుండదు, ఆ కర్నూలు పార్లమెంట్లో అంతా కూడాను భారతీయ జనతా పార్టీ సభ్యులు కండని వాల్ రైటింగ్లు కొన్ని వందల సంఖ్యలో రాయించిన, పెద్ద సంఖ్యలో సభ్యులుగా చేర్చినాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ నాకు ఎన్నో హోదాలు ఇచ్చింది, బాధ్యతలు ఇచ్చింది. ఈరోజు ఎమ్మెల్యేగా ఒక కార్యకర్తగా ఉన్న నన్ను భారతీయ జనతా పార్టీ గుర్తించి ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇస్తే మీ అందరి ఆశీస్సులతో మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తే మిగతా తెలుగుదేశం, జనసేన, భారత జనసేన రెండు పార్టీల సహకారంతో తోడై కూటమిలాగా ఏర్పడి ఈరోజు నేను ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడుకొని ఉన్నాను. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, పార్టీ మనకేం చేసిందని కాదు, పార్టీకి మనం ఏం చేశామన్నది గుర్తుంచుకోవాల్సిన అంశం. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని ఆలోచన చేయండి. మొదట దేశం, చిట్ట చివర నేను అనే సిద్ధాంతానికి కట్టుబడి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. మాకు హోదాలు ఇస్తే పనిచేస్తాం, పార్టీ పదవులు ఇస్తే పనిచేస్తాం, లబ్ధి చేకూరిస్తే పనిచేస్తామనేటువంటి సిద్ధాంతం కాదు భారతీయ జనతా పార్టీది. భారతదేశ సేవలో దేశం కోసం త్యాగానికి సిద్ధపడ్డ కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్త. సమాజం కోసం ఏ త్యాగానికైనా సిద్ధపడ్డ కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్త. కఠోరమైన దీక్షలాగా పార్టీ పనిని ఎవరు చేయగలుగుతారో వాళ్ళకు అన్ని అవకాశాలు ఇవ్వడానికి పార్టీ సిద్ధంగా ఉంది. పార్టీ మీకు పదవులు ఇవ్వడానికి, పార్టీ మిమ్మల్ని గౌరవించడానికి, పార్టీ మీకు అన్ని రకాల హోదాలు ఇవ్వడానికి, మిమ్మల్ని పూర్తి స్థాయి రక్షించుకోవడానికి, మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకోవడానికి పార్టీ సిద్ధంగా ఉంది. మీరు పని చేయాలా, మీరు ప్రజల్లోకి వెళ్ళాలా, నాయకులుగా ఎదగాల, పార్టీని బలోపేతం చేయాలా, ప్రతి ఇంటిపైన బీజేపీ జెండా ఎగరాలా, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ బలమైన శక్తిగా ఎదగాల. ఇదే లక్ష్యంతో ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క నాయకుడు కూడా బలంగా తీసుకోవాలని, చిత్తశుద్ధితో పనిచేయాలని. నేను తర్వాత చేస్తానండి, నెక్స్ట్ మంత్ చేస్తానండి సరిపోదు. రాబోయే పది రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ పది రోజుల్లో మీరు ఎన్ని సభ్యత్వాలు చేస్తారో దాన్ని బట్టే మీకు పార్టీలో హోదాలు, గౌరవాలు ఉంటాయని నేను మీ అందరికీ విన్నవించుకుంటూ, పది రోజులు కష్టపడండి, తర్వాతంతా కూడా అనుభవించండి. పది రోజులు రోడ్ల మీద, పది రోజులు ఇంటింటికి వెళ్ళండి.